హాయ్ అండి, welcome back to farmer junction Agri. మీరు చూస్తుంది farmer junction agri channel, mirchi సాగుబడి. ఈరోజు మనము పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలం కన్నెగండ్ల తుమ్మల భాస్కర్ గారి పొలంలో అయితే ఉన్నాము. మీరు చూస్తున్నటువంటి సెగ్మెంట్ వచ్చేసి ఎలక్ట్రో కంపెనీ వారి ప్రేమ్ teja సెగ్మెంటు. కొంచెం teja కన్నా కొంచెం కాయ అయితే సైజ్ అయితే లావుగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి యాభై ఐదు రోజుల తోట ఇప్పటికీ. అందరూ ప్లాంట్లో నారేస్తే తను కింద నేల మీద నారును పెంచి తోట అయితే వేశారు. ఈ ప్లాంట్లో ఎలా అయితే తోట పెరిగిందో దానికన్నా కొంచెం బెటర్గా అయితే ఈ తోట అయితే ఉంది. ప్లాంట్లో వాళ్ళకన్నా, ప్లాంట్లో నారు తీసి వేసిన వాళ్ళకన్నా ఈ తోట అయితే కొంచెం బాగుంది. ఇదైతే యాభై ఐదు రోజుల తోట, మంచి క్వాలిటీ అయితే ఉంది. వన్ వీక్ బ్యాక్ దీనికి ఒక బయో మంది అయితే స్ప్రేయింగ్ అయితే చేయించాను నేనే. మరి తోట పెరగట్లేదు, గ్రోత్ అయితే కొంచెం తక్కువగా ఉంది, పురుగు చావటానికి క్వాలిటీ రావడానికి ఒక బయోమంది అయితే స్ప్రేయింగ్ అయితే చేశాను. అనుకున్న విధంగానే చిన్న చిన్న ఆకుతోటే గ్రోత్, చిన్న చిన్న సైడ్ బ్రాంచ్లు, కొమ్మలు అన్నీ అయితే వచ్చాయి. పురుగు కూడా చనిపోయింది. మంచి క్వాలిటీ, హెవీ క్వాలిటీ అయితే వచ్చింది. ఈ క్వాలిటీ చూస్తే ఏదన్నా దోమ కానీ అటాక్ అయితే బొబ్బరు కానీ లేదా నల్లి రావడానికి అటాక్ అటాక్ అయిన తర్వాత మళ్ళీ చెట్టు పాడైపోద్ది అన్న ఫీలింగ్లోకి వెళ్ళిపోయాము. అందుకే మళ్ళీ వెంటనే దీనికి విరుగుడుగా టిల్ట్ అని స్ప్రేయింగ్ చేసాము. ఈ టిల్ట్ స్ప్రేయింగ్ చేసిన తర్వాత ఆకు అనేది దలసరంగా మందంగా అయితే అవుతుంది, మంచి నలుపు అయితే క్వాలిటీ అయితే వస్తుంది. టిల్ట్ స్ప్రేయింగ్ చేసిన తర్వాత పదిహేను రోజుల వరకు చేలో నలుపు అయితే తగ్గదు, ఆకు కొంచెం మందంగా అయితే అవుతుంది. ఇలా అవటం వల్ల ఏదైనా దోమ కానీ నల్లి కానీ అటాక్ అయిన తర్వాత కూడా చెట్టు ఆ వైరస్కు లొంగకుండా ఉంటుంది. అందుకే టిల్ట్ని స్ప్రేయింగ్ అయితే చేసాము. ఈ